రోజులుగా వివిధ పార్టీలు అనగా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, దుబ్బాక కోఆపరేటివ్లో పిఎస్సిలో జరిగిన అవినీతి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. గతంలోనే మా పాలకవర్గం ఏర్పడిన రోజునాడే మేమందరం ప్రమాణ స్వీకారం చేసినాక పది పదిహేను రోజులనే కరోనా రావడం జరిగింది. అప్పుడు పూర్తి స్థాయిలో లాక్డౌన్ వేయడం వల్ల అప్పటికే గత పాలక వర్గాన్ని మిస్గైడ్ చేస్తూ గత సీఓ పద్దెనిమిది లక్షల ఇరవై వేల చిల్లరను స్టాకు ఉన్నదని సీంచడం జరిగింది. తర్వాత కరోనా తర్వాత మనం వివిధ రకాలుగా రైతులంతా ఒక్కతాడ గుమి కూడా కూడదు అని చెప్పి ఏ ఊరికి ఆ ఊరికి ఎరువులు పంపడం జరిగింది. ఆ పాత బేస్ని చూసుకొని స్టాక్ వెరిఫికేషన్ ఆఫీసర్లను కలుపుకొని, ఆడిటర్లను కలుపుకొని ఇంకా కొంత ఈ పద్దెనిమిది లక్షలకు తోడు ఇంకో పదిహేను ఇరవై లక్షలకు ముందుకు తీసుకుపోయిండు. ఇదేదో కరోనా తర్వాత మేము ఇక్కడికి ఆఫీస్కి వచ్చి చూడడం వల్ల ఇందులో ఏదో జరుగుతుందని తెలిసి వెంటనే పాలకవర్గం మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇరవై ఒకటి ఆరు ఇరవై రెండులో మనము సీఓ గారిని సస్పెండ్ చేస్తూ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేయాలని అడిగితే ఆ డీసీఓ గారు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేసి ఇందులో మొత్తంలో నలభై లక్షల అవినీతి జరిగిందని ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ అవినీతి రిపోర్ట్ మీద ఎవరైతే ఇచ్చిరో సీఓ గారు చేసిరని ఇచ్చిరో దీనికి సంబంధించి మేము తక్షణమే పాలకవర్గం పదహారు రెండు ఇరవై మూడు నాడు వాళ్ళ నోటీస్ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాడు పాలకవర్గం మీటింగ్ ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన స్టాక్ వెరిఫికేషన్ ఆఫీసర్లు monthly monthly bank officers verification చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో రిపోర్టు ఇవ్వాలని అడిగితే ఈ రోజు కూడా మేము పాలకవర్గం తీర్మానం చేసి ఒకటి అడిగితే వాళ్ళు ఇవ్వరికి ఇవ్వలేదు. ఎందుకంటే ఇలా పూర్తి స్థాయిలో సీఓ అవినీతి చేసిందని స్పష్టంగా ఎంక్వైరీలోనే కనబడుతున్నది. దీనికి సంబంధించిన ప్రతి ఇది మేము రిపోర్ట్ రిపోర్ట్ అందరం పాలకవర్గమే రిపోర్ట్ ఆధారంగా ఇవ్వాలని అడిగితే ఈ రోజు కూడా చేయలేదు. అది ఓను మళ్ళా తర్వాత కూడా వాళ్ళు సంజాయిషి ఇవ్వాలని నోటీస్ ఇస్తే మేము గతంలో సయానా నేనే డీసీఓ ఆఫీస్కు అటెండ్ అయ్యి రెండు తొమ్మిది నాడు మేము కొన్ని మళ్ళా సమస్యలు కొన్ని ప్రశ్నలు లేవనెత్తినాం. గత పాలకవర్గం నుంచి ఇప్పుడు సంబంధించిన పాలకవర్గం వరకు సీఓ గారు ఏమేమి చేసిరో అని చెప్పి సోకాజ్ నోటీస్ నంబర్ మూడు వందల అరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మళ్ళా నేనే స్వయాన డీసీఓ ఆఫీస్ కాడికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, రెండో లెటర్. దీని గురికాలు పూర్తి స్థాయిలో అధికార ఆధారాలు ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేదు. కానీ మేము ఇవన్నీ చేసుకుంటూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక్క రెండు వడ్ల సెంటర్లు ఉంటే దాన్ని ఎనిమిది తొమ్మిది సెంటర్లకి పనిచేస్తుంటే పనిలేని ప్రతిపక్ష పార్టీలు గతంలో మొన్నటిదాకున్న ఎమ్మెల్యే గారు బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి గత టూ ఇయర్స్ కిందనే బయటపడ్డది కదా, మరి తను ఆయన ఎంక్వైరీ చేయించి తప్పుంటే మా పాలకవర్గం కావచ్చు చైర్మన్ మీద కానీ చర్య ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు లేనిపోని ఆరోపణలు చేసి మా ఎమ్మెల్యే గారి మీద మాటలు మాట్లాడడం, తను అప్పుడు ఎంపీ బీజేపీలు బాగా మాట్లాడుతున్నారు కదా డెబ్బై లక్షలు ఎనభై లక్షలని, మరి ఇలా కనబడతలే వాస్తవ రిపోర్ట్, ఇది ఎంక్వైరీ రిపోర్టు. ఈ రిపోర్ట్లో ఏమైనా తప్పుంటే నేను ఏ శిక్షకైనా సిద్ధం నా దాన్ని తేలితే.
కానీ వాళ్ళే కావాలని రాజకీయంగా పార్టీని బదనాం చేద్దామని ఇదొకటి లేవనెత్తుకొని తిరుగుతున్నారు. అట్లనే నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు కోటి రూపాయలని. కోటి రూపాయలు ఎక్కడుంది? అధికారులు ఎంక్వైరీ చేసే మనకు నలభై లక్షలని ఇచ్చారు. ఇది సంబంధించిన కోఆపరేటివ్ల అత్యున్నతమైన చట్టం ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ద్వారా చేసిన దాంట్లో దాంట్లో పూర్తి బాధ్యుడు సిఓ అని ఇచ్చిండు. సిఓ గారు చేసిరు. గత పాలక వర్గంను మిస్గైడ్ చేసి ఒక పద్దెనిమిది లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఒక పాలక వర్గం మిస్ చేసి ఒక తొమ్మిది లక్షలు ఉన్నాయి. పట్లేరుకు సంబంధించి పట్లేరు మొత్తం ముప్పై రెండు లక్షలు ఉంటే ఇంకొక ఎనిమిది లక్షలు ఉద్యోగస్తుల పిఎఫ్ మరియు వివిధ రకాలుగా రైతులు సన్నకారు రైతులు లోన్ కట్టుకున్నాయి. అవి డైరెక్ట్ ఆయన అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం, ఆధారాలు సహా కనబడుతున్నాయి. ఇవన్నీ నేను మీడియాకు మీకు చేస్తున్నా. దయచేసి మీడియా ప్రజలకు ఏం జరిగిందో క్షుణ్ణంగా తీసుకుపోవాలి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైకి పద్దెనిమిది లక్షల చిల్లర ఉన్నదని ఆడిటర్సే రాసిరు. పంతొమ్మిది ఇరవై మధ్యలో ఆ మూడో నెలల మేము ఆ ఇరవై రెండు నాడు ప్రమాణ స్వీకారం చేసినాం. పంతొమ్మిది ఇరవై ఫిబ్రవరి నాడు ముప్పై నుంచి పూర్తి స్థాయిలో లాక్డౌన్ పడ్డది. లాక్డౌన్ పడ్డాక రైతులైతే ఎవరైతే ఒక్కదాని గుమ్మిగూడదనే ఉద్దేశంతో ఊళ్ళలో పంపితే దాన్ని పాతది బేస్ చేసుకుంటూ అదే ఆఫీసర్స్ను మేనేజ్ చేసుకుంటూ తను ఇంకా అనుకున్నది ఆట ఆడుకుంటూ పోయిండు. వన్ ఇయర్ తర్వాత మనం లాక్డౌన్ అయ్యి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే వరకు జరగాల్సిన నష్టం జరిగింది. దాన్ని అంతే వెంటనే అందుకే సస్పెండ్ చేసి తగు చర్యలు తీసుకోవాలని రాసినాం. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, నిన్న మీరు బాగా మాట్లాడారు కదా, గవర్నమెంట్ మీదే ఉన్నది కదా, సంబంధిత కలెక్టర్ ఫిర్యాదు చేస్తామన్నారు కదా, చేయండి. చేసి డీసీఓ గారితో మేము ఏవైతే లేవనెత్తినామో పాలకవర్గం తరఫున అవిట్లకు మాకు తగిన సాక్ష్యాలు ఇప్పించగలరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కానీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేకుండా అవినీతి ఆరోపణలు చేస్తే ఇక నుంచి విడిచిపెట్టేదే లేదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నన్ను ఎదుర్కొని మా ఎమ్మెల్యే గారిని ఏమన్నా సరే మీరు నన్ను విడిచిపెట్టేదే లేదు. ఎమ్మెల్యే గారు ఇటువంటి అవినీతి చేయమని ఏడ చెప్పడు. గతంలోనే జరిగిన ఈ అవినీతిని మేమే బయటకు తెచ్చినాం, మేమే ఎంక్వైరీ చేసి బయట నిజ నిజాలన్నీ ప్రజలకు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్.
సహకార సంఘంలో జరిగినటువంటి యాభై లక్షల అవినీతిపై గత వారం రోజులుగా బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఎమ్మెల్యే గారిపై దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. వారికి సంబంధం ఉందని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది రెండు వేల ఇరవై ఒకటి తర్వాత జరిగిన విషయం. అప్పుడు ఇప్పటి శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగానే ఉన్నారు. వారికి ఈ సొసైటీకి సంబంధం లేదు, ఒక్కనాడు వచ్చిన దాఖలు కూడా లేవు. ఆయనకి ఈ పరిస్థితి మొత్తానికే తెలియదు. వారిపై ఆరోపణలు చేయడం చాలా సిగ్గుచేటు. రెండు వేల ఒకటి నుంచి అప్పుడు చేసిన ఆడిటర్లు యాభై లక్షల రూపాయలు అప్పటి సీఈఓ లక్ష్మారెడ్డి మరియు చైర్మన్ షేర్ల కైలాస్ గారు చేసిరని చెప్పేసి కోఆపరేటివ్ యాక్ట్ ఫిఫ్టీ వన్ ద్వారా వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ముప్పై రెండు లక్షల రూపాయలు చైర్మన్ గారు, పది లక్షల రూపాయలు సీఈఓ గారు, వారు మిగిలిన డబ్బులు మొన్న వచ్చినటువంటి కొత్త సీఈఓ ద్వారా బ్యాంకు నుంచి వెళ్ళి పాడి పైసలు డ్రా చేశారని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇందులో పూర్తి స్థాయి అవినీతికి పాల్పడినటువంటి చైర్మన్ సీఈఓలను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి వారిపై అవిశ్వాస తీర్మానం పెట్టి మొన్నటి రోజు మేము పదకొండు మంది డైరెక్టర్ల మందరం పోయి అవిశ్వాస తీర్మానం పెట్టినాం. అదేవిధంగా ఒకటే పరి నా పదవి పోతుందనే ఉద్దేశంతో మనం మేకలను కొన్నట్టు, అంగడిలో మేకలను కొన్నట్టు డైరెక్టర్లను కొనుక్కపోయి ఈరోజు గోవాలో పెట్టి అవిశ్వాస తీరా తీర్మానాన్ని ఎత్తుకొట్టాలని చూసిండు. దానికి మేము అందరం కూడా అది కంపల్సరీ జరగాలనే ఉద్దేశంతో కలెక్టర్ దగ్గరకు పోయి అర్జీ పెట్టుకున్నాం. అయ్యా మా పరిస్థితి ఇది, సొసైటీలో గింతగానో అవినీతి జరిగింది, దాన్ని అధ్యక్షదాకా మీరు విచారణ జరపాలి, విచారణ జరిపిన తర్వాత ఆదేశాలు జారీ చేయాలంటే మొన్నటి రోజు మళ్ళా పోస్ట్ పోన్ చేసిర్రు. ఎప్పటికైనా కానీ మీరు మింగిన డబ్బులు, ఈ రైతుల డబ్బులు మీరు కట్టాల్సిన బాధ్యత మీపైనే ఉన్నది. అది అయ్యే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. మేము ఆఫీసులోకి వెళ్లకుండా బయటనే ఉండి మా నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు లక్ష్మారెడ్డి. నేను గతంలో పీఏసీఎస్ దుబ్బాక సంఘంలో సీఈఓగా పనిచేసినాను. పీఏసీఎస్లో జరిగిన అవినీతిపై నన్ను సస్పెండ్ చేసినారు. యూరియా సంబంధించిన దానిపైన నన్ను బాధ్యం చేసి పాలకవర్గం చైర్మన్ మరియు అధికారులు కలిపి నన్ను సస్పెండ్ చేసినారు. ఇందులో జరిగిన అవినీతిలో నాకు ఎలాంటి సంబంధం లేదు. ముఖ్యంగా దీనిలో సంబంధం ఉన్న వ్యక్తులు chairman kailasam మరియు డైరెక్టర్ ఇద్దరు మోహన్ రెడ్డి ప్లస్ ఆ మధుసూదన్ రెడ్డి, చిలకల మధుసూదన్ రెడ్డి ఇద్దరు, ప్లస్ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న incharge C E O Mohan and Karunakar staff assistant, ఈ నలుగురు చేసిన దానికి నన్ను బాధ్యం చేసి, నేను అప్పుడు సీఈఓ ఉన్నందుకు నన్ను బాధ్యం చేసి నాపై రిపోర్టు తయారు చేసి నన్ను సస్పెండ్ చేసినారు. దీనికి ముఖ్యంగా బాధ్యులు అంటే చైర్మన్ కొన్ని లారీలను వాళ్ళ గ్రామాలకు తరలించకపోయినాడు. అక్కడ అమ్మేసిన తర్వాత డబ్బులను రికవరీ అమౌంట్కు జమ జమ చేయాలి. నేను ఎన్నిసార్లు అడిగినా నేను జమ జమ చేస్తాను అని అని ఎన్నిసార్లు ఒక ఆరు నెలల సమ ఆరు నెలలు కూడా అడిగినాను. అడిగినా కూడా తర్వాత చేస్తాను చేస్తాను అని ఆరు నెలల దాకా చేయలేదు. దుక్కి మందును ప్రైవేట్ పట్లేరు అయిన చిన్న నిజాంపేటకి చెందిన ఆయన వాళ్ళ చుట్టాల బంధువుల సంబంధించిన చైర్మన్ వారి బంధువులు ఆయన సీతారామంజ పట్లేరు భూంపల్లి భూంపల్లికి పంపించినాడు. నాలుగు లోడ్లు దుక్కి మందు పంపించినాడు. అతని డబ్బులు మాత్రం చైర్మన్ ఇస్తా అని చెప్పి అతను పంపిండు. దానికి కరుణాకరు ఇద్దరు కలిసి కరుణాకర్ తీసుకెళ్ళిండు. చైర్మన్ సార్ ఫోన్ చేసి పంపించుకున్నారు, తెప్పించిండు. తెప్పించి డబ్బులు మాత్రం కట్టలేడు, బ్యాంకులో కట్టలేడు కరుణాకరు ఆయన మరియు చైర్మన్ గారు, దానికి సంబంధం అదే. ఇక మోహన్ అనే వ్యక్తి ఏం చేసిందంటే పోతారెడ్డిపేట చిన్న నిజాంపేటకు రెండు లారీ తాళ్లపల్లికి రెండు లారీ దుక్కి మంది పంపిండు. అతను కూడా కట్టలేడు, అతను కట్టలేడు కట్టలేడు అని చెప్పాను, కట్టలేడు, అతను కూడా కట్టలేడు. వీళ్ళకి సంబంధించి వీళ్ళు ముగ్గురు, ముఖ్యంగా వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు కట్టనే కట్టలేడు డబ్బులు. తర్వాత దైవ ఇంకో వ్యక్తి ఎంపీపీ వాళ్ళ భర్త కిషన్ రెడ్డి గారు కూడా పంపి లారీ పంపిండు, అతను కూడా డబ్బులు కట్టలేడు. ఆయన ఇంకొకరు కలకుంట్ల రాజు అని ఆ ఎంపీపీ సంబంధించిన వ్యక్తి, అతను కూడా పంపిండు, అతను కూడా డబ్బులు ఇవ్వాలి, అతను కూడా ఇవ్వలేడు అతను కూడా. తర్వాత టేకులపల్ల మల్లారెడ్డి అని మన మాజీ మండలాధ్యక్షుడు, అతనికి లక్ష రూపాయలు పంపిండ్రు ఈ పట్లేరు. మొన్న ఆ రోజు వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉందని చెప్పి కరుణాకరు ఏం చేశాడంటే లక్ష రూపాయలు పట్లేరు అమ్మి డబ్బులు కడతానని చెప్పి డబ్బులు కట్టక ఆ డబ్బులు మల్లారెడ్డికి ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చినామని మేము అడిగితే చైర్మన్ సాబ్ ఏమన్నాడని చెప్పి ఆయనకి ఇచ్చొచ్చిండ్రు. తర్వాత కొన్ని డబ్బులు కూడా కొన్ని ఎస్ఎం అమౌంట్ ఆ చైర్మన్కు కరుణాకరు ఇచ్చినాడు. ఆడిటర్ వచ్చిన ఆడిటర్ కూడా అడిగిండు డబ్బులు కట్టాలని ఈ డైరెక్టర్లను వీళ్ళను మరియు మిగతా వీళ్ళ సిబ్బందిని కూడా అడిగిండు. చర్యలు తీసుకుని నన్ను సస్పెండ్ చేసినారు. అతను ఆ చైర్మన్ గారు తన పలుకుబడిని ఉపయోగించి తనకు రాకుండా సస్పెండ్ కాకుండా నన్ను సస్పెండ్ చేసిండు. అది సంబంధం ఏదంటే డైలీ వారు రోజువారీ కార్యక్రమంలో చైర్మన్ మరియు సీఈఓ ఇద్దరు బాధ్యులు ఉంటారు. రోజువారీ ఖర్చులకు ఇద్దరు సంతకాలు ఉంటాయి. అతను సంతక ప్రతి దాని మీద పెట్టాడు, కానీ చైర్మన్ మాత్రం సస్పెండ్ చేయలేరు. అమృత సేనారెడ్డి సారు వీళ్ళందరిని అడిగినాడు. అడిగిన తర్వాత అతను ఏం రిపోర్ట్ మీద పైన ఏం రాసిన డీసీఓకు చైర్మన్ మీద సీఈఓ మీద చర్యలు తీసుకోమని చెప్పి రాసినాడు. కానీ దానికి నేను పూర్తి పూర్తి బాధ్యత నా మీద వేసాడు. ఎందుకంటే నేను సీఈఓను ఉన్నాను కాబట్టి నా పైన వాళ్ళు చేసే తప్పుకు నిన్నే బాధ్యం చేస్తా అని చెప్పి నన్ను బాధ్యం చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న కరుణాకర్ స్టాఫ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కరుణాకర్ను కూడా సొసైటీ నిబంధనలకు వ్యతిరేకంగా ఆ ఉద్యోగము ఆయనకు సర్వీస్ బుక్ ఇప్పించడం జరిగింది. అతను రెండు వేల ఇరవై ఒకటిలో సర్వీస్ బుక్ వచ్చింది. మాకు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వరకే అప సర్వీస్ బుక్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎంప్లాయీస్గా గవర్నమెంట్ తీసుకోగలుగుతుంది హెచ్ఆర్ పాలసీ ప్రకారం. అతను రెండు వేల ఇరవై ఒకటిలో సర్వీస్ బుక్ అతనికి అయింది. కానీ అతను రెండు వేల పంతొమ్మిదిలో సర్వీస్ బుక్ అయినట్టు తప్పుడు రిపోర్ట్ చేసి ఉద్యోగానికి చైర్మన్ గారికి యాభై వేల రూపాయలు ఇచ్చినాడు. సర్వీస్ బుక్ అయినది. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో తప్పుడు రిపోర్ట్ అయినది. రెండు వేల ఇరవై ఒకటిలో తప్పుడు రిపోర్ట్ చేసుకున్నాడు. అతను రిపోర్టు హెచ్ఆర్ పాలసీకి వ్యతిరేకంగా అతను ఉద్యోగంలో జాయిన్ అయినాడు. అప్పుడు వారికి ఈ చైర్మన్ గారు మొత్తం సహకరించినాడు. ఇన్ఛార్జ్ సీఓ అయిన మోహన్ అయినట్టు కూడా అతను కూడా నిబంధనలకు లోబడి చేయలేడు. తప్పుడు రిపోర్ట్ కూడా డీసీఓ ఆఫీస్కు పంపిండు, చేయించింది. దీనిపై సమగ్ర విచారణ జరిపి అతన్ని తొలగించవలసిందిగా ప్రస్తుతం ఉన్న పాలకవర్గానికి మరియు డీసీఓ గారికి, బ్యాంకు అధికారులకు మరియు కమిషనర్ గారికి కానీ వీళ్ళ ఎలాంటి ఇతనిపై చర్య తీసుకొని ఇతను ఎలా వచ్చాడు, దీని ఏ రిపోర్ట్ ప్రకారం ఉన్నది, ఇతను ఎట్లా ఎలా ఎంట్రీ అయిండు, దాన్ని దీని మీద అతని మీద చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఎంక్వైరీ ఆఫీసర్ అయిన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఫిఫ్టీ నైన్ రిపోర్ట్ ప్రకారం ఏం చేశారంటే చైర్మన్ డబ్బులు ఇచ్చి ఆ ఎంక్వైరీ ఆఫీసర్ను మేనేజ్ చేసినాడు. అప్పుడు తప్పుడు రిపోర్ట్ ఇచ్చినాడు. దీనిపై కూడా సమగ్ర విచారణ జరపాలని నేను డీసీఓ గారిని మరియు కమిషనర్ గారిని మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని సహకార సంబంధించిన ఇదే దీన్ని కూడా ఎంక్వైరీ కోరాలని కోరుతున్నాను. నన్ను నా పైన నాకు ఎలాంటి రూపాయలు లేదు కాబట్టి ఉద్యోగం చేస్తే నాకు డబ్బులు వస్తాయి కాబట్టి నాకు ఇంతవరకు నా దగ్గర ఏమి ఎలాంటి రూపాయలు లేవు, డబ్బులు లేవు. కాకపోతే నేను జీతంతోనే బతుకుతా, నాకు ఎలాంటి వ్యవసాయం లేవు, ఏమి ఇల్లు ఒకటి తప్ప చిన్న ఇల్లు తప్ప ఏమీ లేదు. ప్లీజ్ దయచేసి తప్పుడు రిపోర్ట్ చెప్పిన ఎంక్వైరీ ఆఫీసర్ చేసిన తప్పుడు రిపోర్టు అప్పుడు నన్ను సస్పెండ్ చేసిన దాని గురించి తెలియజే మీకు. ఎందుకంటే నాపై సస్పెన్షన్ నన్ను ఎత్తివేయగలరని మరియు నా ఉద్యోగం నాకు ఇప్పించగలరని పాలక వర్గానికి మరియు డీసీఓ గారికి మరియు కమిషనర్ గారికి నేను వేడుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.